హాయ్, హలో, నమస్తే, welcome back to our channel okay 16. ఇవాళ బ్లాగ్ వచ్చేసి ముత్యాల మందు పెడుతున్నాం అనమాట. ఇంకా గడ్డి పడింది కదా వర్షాలు పడి, సో అందుకనేసి ఇంకా వెంటనే పెడుతున్నాము. నేనైతే రాలేదు, మా హస్బెండ్ మామయ్య ఇద్దరునే పెట్టుకున్నారు, ఇంకొకరు అనమాట మనతో పాటు ఇంకొకరు ఉంటారు కదా కంబైన్, సో వాళ్ళతో కలిసి మందు పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళు ఒకవైపు మనం ఒకవైపు, అంటే తడకలు వేరు. ఇంకా మందు పెట్టేసినాం కాబట్టి తడకలు తీసేసినాము. ఇంకా అవి బయట ఉన్నాయి, విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. సో అదనమాట ఇవాళ బ్లాగ్. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయండి.
మందు పెట్టినాక ఇంకా తడకలు తీసేసినారు, ఎందుకంటే తడకలు మార్చాలి కాబట్టి. అందుకే ఇవి ఇంకా బయట ఉన్నాయి. ఈ వీడియోలో బాగానే ఉన్నాయి, అన్నీ పడుకున్నాయి. వీడియో ఆఫ్ చేశాక ఇంకా అవి దిక్కలు ఉరుకుతున్నాయి మేత కోసం.
చెప్పు.
అప్పుడే పచ్చగడ్డి కాలంలో కూడా,
నీ వెనకలే ఉన్నాయి కదా, తీసుకోవచ్చు కదా.
ఏ కాలంలో అయినా తలకాయలు తింటాయి ఇవి.
వీడియో ఇస్తాను తినేది.
సో నేను ఎలాగో రాలేదు కాబట్టి వాళ్ళే పెట్టుకున్నారు.
ప్రసాద్ వీడియో తీస్తాను నువ్వు తినేది.
అంటే తక్కువే ఉన్నాయి కాబట్టి ఏం వద్దులే ఏమొస్తావులే అన్నారు. కాకపోతే నాకు బట్టలు, రగ్గులు ఇవన్నీ సాపలు అన్నీ ఉండేటివి అనమాట పిండడానికి.
చెప్పు, దాన్ని కూడా అత్తే అంటారా?
ఏట్లో అయితే బాగుంటుందని కంఫర్టబుల్గా, అందుకు ఇవన్నీ వేసుకొని వచ్చిన.
అవునులే అత్తేలే. నీదే వంతు అవి బట్టలు కాదు నాయనా, దగ్గులు ఎత్తుకొచ్చిండేది నీదే వంతు.
ఇంకా మా మామ ఇంటికి పోయినాడు పొద్దున్నే అన్నం తినడానికి. ఇంకా మనుషులు ఉన్నాం కదా అనేసి ప్రసాద్ ఇక్కడే ఉన్నాడు. సో మామ వెళ్ళాడు, నేను ఏట్లో పోయినా అనమాట.
ఇవి ఉప్పేసుకు అన్ని మనవి. ఇవి ఈ రగ్గు మీ మామది.
సో వర్షం పన్నాక ఇదే రావడం నేను కూడా తోటలోకి ఇప్పుడే. సో భలే అనిపించింది నాకైతే. ఇవన్నీ పొద్దున్నే అన్నమాట మందులు పెట్టేటప్పుడు. ఈసారి మేము 1 లీటరే తీసుకున్నాం, సరిపోయింది 1 లీటరు మందు. నేను అన్నాను కదా ఎవ్రీ 3 మంత్స్కే అని. సమ్మర్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత ఫుడ్ అవి తీసుకోవు కదా, అది అంత గడ్డి కూడా ఉండదు కాబట్టి పెట్టాల్సిన అవసరం ఉండదు. బాగా గడ్డి కాలంలోనే దానికి పెట్టాలన్నమాట. అంటే సమ్మర్లో కాకుండా ఇంకా రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో పెట్టాలి. ఈ మధ్య నాకు అర్థమైంది, అవును మామ ఇప్పుడు పెడుతున్నాం కదా మళ్ళీ ఎండాకాలంలో ఎందుకు పెట్టలేదని అడిగితే అప్పుడు చెప్పినాడు, అవసరం లేదు గడ్డి ఉండదు కాబట్టి అన్నారు. పచ్చగడ్డి పడిన వెంటనే పెడతారు. అప్పుడు మా ఊళ్ళో అందరూ పెట్టేసినారు, మేమే లాస్ట్ అనమాట. ఇంకా మా మామ ఇంకొక అతను నాకు పెద్దయ్య అవుతారు, అతను ఇంకా మా హస్బెండ్, వీళ్ళు ముగ్గురే పెట్టుకున్నారు గొర్రెలకి.
అర్లీగానే వచ్చు.
సో వానలు పడినప్పటి నుంచి, మా ఏరు పారుతున్నప్పటి నుంచి నేను ఇక్కడికి రాలేదన్నమాట. సో ఇవాళ ఫస్ట్ టైం వచ్చిన. అదే గొర్రెలకు మందు పెడుతున్నాము. మనం ఏం పని చేయలేదనుకో, కాకపోతే బట్టలు, ఈ వర్షాలు పడి తేమ అది ఇది రగ్గులు అవన్నీ ఉంటాయి కదా. సో అందుకనేసి ఏట్లో నీళ్ళు వెళ్తున్నాయంటే ఇంకా బట్టలు ఎత్తుకొని వచ్చినా అనమాట. సో అవన్నీ కంప్లీట్ అయ్యాక ఈ వీడియో తీసుకుంటున్నా. సో చూద్దాం పదండి. మా గొర్రెలు బయటకు తోలింటే అటు ఇటు తిరగడమే సరిపోయింది, పడుకునే పడుకోలేదు అవి. వాటిని అల్లించుకుంటూ మన పని మనం చేసుకోవాలన్నమాట. అక్కడక్కడ నీటి గుంటలు. అండ్ ఇంకోటి ఏంటంటే ఏట్లో నీళ్ళు పారుతున్నాయి కదా, అయితే ఈ ఏరు పైన ఒక కట్టు ఉంది. ఆ కట్ట నిండితే కానీ నీళ్ళు రావన్నమాట ఏట్లోకి. కానీ ఆ కట్ట నిండకపోయినా ఏట్లో నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే నీళ్ళు ఊరుతున్నాయి కాబట్టి అవన్నీ ఊరి పారుతున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఎప్పుడు ఉంటాయి నీళ్ళు. ఈ చిన్న గుంట అన్నమాట. ఏరు మొత్తం పూర్తిగా ఎండిపోతే ఇక్కడ కూడా ఎండిపోతాయి అన్నమాట. ఇక్కడ ఇదంతా ఖాళీగానే ఉంది. బాగా వర్షాలు పడితే ఇది మొత్తం అంతా పారుతుంది. ఈడ స్టార్టింగే కదా ఇంకా వర్షాలు పడింది కాబట్టి ఒకవైపుగా పారుతుంది అన్నమాట. సో చూపిస్తాను. ఇట్లా ఈ విధంగా ఒకవైపుగా పారుతుంది. ఆవులకి గొర్రెలకి ఎట్లాంటి ఇబ్బంది లేదనమాట. అండ్ ఇంతకుముందు అయితే మనం మన తోటలోనే నీళ్ళు పెట్టి చిన్న చిన్న కాలువలు ఉన్నాయి కాబట్టి అందులోకి ఇడుచుకునే వాళ్ళం. దూరంగా పోతే ఉన్నాయి, కానీ దూరం గొర్రెలను తోలుకొని పోవాలంటే ఒక్కరే కష్టమయ్యేది కాబట్టి అప్పుడు అట్లా చేసుకుంటా అంటే. ఇంకా గొర్రెలు నీళ్ళు కావాలనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కొంచెం ఆల్రెడీ వెట్టుగానే ఉంది. ఇట్లే చూస్తూ ఉంటే నీళ్ళు ఊరుతూ ఉన్నాయి కదా. సో ఈ విధంగా బాగా మంచిగా తీసుకున్నాం.
గొర్రెలకి ఎండాకాలంలో నీళ్ళు లేనప్పుడు, అంటే సరిగ్గా లేనప్పుడు ఏర్లో, సో ఈ విధంగా గుంత తవ్వుకొని దాంట్లో కొంచెం ఫిల్టర్ అయ్యి గొర్రెలు ఈ విధంగా నీళ్ళు అనేటివి ఊరుతాయి అన్నమాట.
ఈ ఊరే నీళ్ళు ఎంత మంచిగా ఫిల్టర్ అయ్యి ఊరుతాయో తోటలానే ఉంటాయి. అవి బాగా ఊరినాక బాగా నీట్గా ఉంటాయి అన్నమాట.
సో ఆ నీళ్ళని బాటిల్లోకి నింపుకొని పెట్టుకునేవాళ్ళం. కొంచెం పెద్ద గుంత తవ్వి కొద్దిసేపు వదిలేస్తే మంచిగా ఉంటాయి నీళ్ళు.
సో అవి ఊరంగా ఊరంగా నీట్గా అయిపోతాయి అన్నమాట నీళ్ళు.
ఇట్లా కార్నర్గా చూస్తే
సో
చూపిస్తాను.
చూడండి
ఎంతసేపటికి కూడా
ఇంకొకటి
ఎంత నీట్గా
తీయకూడదు.
ఉందన్నమాట.
ఉన్నాయో కదా.
ఎవరో ఆల్రెడీ చెరువు తీసిండేటి దాంట్లో నీళ్ళు ఉన్నాయి. ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి.
కొద్దిసేపటికి మంచిగా ఉంటాయి.
రోజు ఆవుల్ని ఇంక ఇక్కడే, తోటలో ఒకటే కాదు కాబట్టి బయట కూడా బాగా గడ్డి ఉంది కాబట్టి సో బయటనే ఎక్కువ ఉంటాయి తోటలో కంటే. ఎందుకంటే బాగా అలసైపోయింది అన్నమాట తోట అక్కడ మేసి మేసి. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ గుంతలు ఉంటే అక్కడ బాగా నీళ్ళు ఉన్నాయి. ఒక ప్లేస్ లేకే నీళ్ళ కోసం వెళ్ళాలి అనేది అయితే ఏం లేదన్నమాట. మా ఊర్లో అయితే కొంతమంది ఆవులు కొద్దిసేపు అవి మేసేంత వరకు కూర్చుంటారు. అవి మేయడం బాగా మొదలుపెట్టాక మరుసాన ఇంటికి వెళ్ళిపోతారనమాట. అవే మేసి ఇంటికి వచ్చేవి. అంటే అక్కడ చుట్టుపక్కల ఏం పంట పొలాలు అట్లా ఏం లేకుండే, అందుకు బాగుంటుండే. ఇక్కడ అట్లేం లేదు. మేమే జొన్న వేసినాము, వేరే వాళ్ళు అక్కడ తోటలు ఉన్నాయి చుట్టుపక్కల, కాబట్టి వీటిని వదిలిపెట్టి కనీసం పక్కకు కూడా పోలేమన్నమాట. ఈ చుట్టుపక్కల ఇవి కనిపించేంత దగ్గరలో అయితే ఏదైనా పని ఉంటే చూసుకోగలం.